Andhra Pradesh లో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి తెలంగాణలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్కి కనెక్షన్ ఉందా? బీఆర్ఎస్కి వైసీపీకి మధ్య ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంబంధం ఏంటి? అయితే ఈ రెండు కుంభకోణాలు కూడా ఈ రెండు పార్టీలు అంటే వైసీపీకి సంబంధించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కేటీఆర్ కలిసే చేశారా? ఇలాంటి విస్తుపోయే నిజాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh రాష్ట్రంలో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ లిక్కర్ స్కామ్ అనేది చేసింది. దీనిలో సుమారు మూడు వేల రెండు వందల కోట్ల నుండి నాలుగు వేల కోట్ల రూపాయల వరకు కుంభకోణం జరిగింది. దీనిలో భాగంగానే వెయ్యి రూపాయలు అమ్మవలసినటువంటి మద్యాన్ని సుమారు పదహారు వందల రూపాయలకు అమ్మి ఆరు వందల రూపాయలు వెనకేసుకున్నారు. దీనిలో భాగంగానే ఎలాంటి స్కానర్లు మద్యం దుకాణాల్లో లేకుండా కూడా వీళ్ళు కేవలం ధనాన్ని మాత్రమే తీసుకుని, అంటే డబ్బును మాత్రమే తీసుకుని ఎలాంటి ఫోన్పే, గూగుల్ పే లాంటి డిజిటల్ పేని అక్కడ పెట్టకుండా ఈ మద్యం కుంభకోణం జరిగిందనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనిలో భాగంగానే ఇప్పటికే ఎంతోమందిని అరెస్ట్ చేసింది సిట్. అయితే రీసెంట్గా విజయసాయి రెడ్డి గారు కూడా దీనిలో విస్తుపోయే నిజాలు బయటికి చెప్పారు. అయితే మరొక ఆధారం బయటికి వచ్చింది, సిట్ అధికారులకు చేరింది. ఇది ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే తెలంగాణకు సంబంధించి కేటీఆర్ గారికి ఉచ్చులా బిగుసుకోబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే Andhra Pradesh లో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి ఎక్కడో తెలంగాణలో ఉన్నటువంటి కేటీఆర్ గారికి ఏంటయ్యా సంబంధం అంటే, రీసెంట్గా తెలంగాణలో కూడా ఫోన్ ట్యాపింగ్ విషయం జరిగింది. దానిలో భాగంగానే Andhra Pradesh లో ఉన్నటువంటి సుమారు ముఖ్య నేతల అంటే టీడీపీ నేతలు కానీ, జనసేన నేతలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు కానీ, లేదంటే రాజకీయ నాయకులు కానీ ఎంతోమంది ఫోన్ ట్యాపింగ్లు కూడా Andhra Pradesh లో చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సొంత చెల్లైనటువంటి షర్మిల గారి ఫోన్ను కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేటీఆర్ గారి ద్వారా ఫోన్ ట్యాపింగ్ చేయించి మొత్తం వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలు విన్నారనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దీని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే కూడా అవునా, దాని గురించి మనకెందుకు ఇప్పుడు అని నెగ్లెక్ట్ చేసినటువంటి తరుణాన్ని కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు దీనిలో భాగంగానే కేటీఆర్ గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా లింకులు ఉన్నాయని చెప్పేసి సిట్ భావిస్తుంది. దీనిలో భాగంగానే ఒక ఆధారమైనటువంటి ఒక ఆడియో కాల్ అండ్ ఒక వీడియో వీడియో రికార్డ్ కూడా బయటపడిందని సిట్ అధికారుల దగ్గర ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి దీనిలో భాగంగానే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే కేటీఆర్ గారు ఎలాంటి వివరణ ఇవ్వబోతున్నారు అనేది తెలియాల్సి ఉంది. అయితే అసలు విషయం ఏంటయ్యా అంటే, ఈ మద్యం కుంభకోణంలో మద్యాలు Andhra Pradesh లో దొరకలేదు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఏంటయ్యా అంటే ఆ రాయల్ స్టాగ్ కానీ లేదంటే హండ్రెడ్ పేపర్స్ కానీ, ఈ రాయల్ స్టాగ్ ప్లేస్లో రాయల్ ప్యాలెస్ లాంటివి వచ్చాయి. అంటే ఏ విధంగా అనుకోవచ్చే, ఓ రకంగా Blocking stock, promotional stock. అంటే బ్లాకింగ్ స్టాక్ అంటే ఏంటంటే ముడుపులు ఎవరైతే వైసీపీ ప్రభుత్వానికి అందించారో వాళ్ళ బ్రాండ్లు మాత్రమే ఈ గవర్నమెంట్ మద్యం షాపుల్లో దొరికే విధంగా, ఎవరైతే ముడుపులు ఇవ్వలేము అంటారో, ఇవ్వం అంటారో వాళ్ళనే బ్లాకింగ్ స్టాక్లోకి పంపించే విధంగా Andhra Pradesh ప్రభుత్వం అప్పట్లో చేసిందని ఆరోపణలు ఉన్నాయి. దీనిలో భాగంగానే ఒక ఆడియో కాల్ కూడా బయటకు వచ్చింది. ఏంటయ్యా అసలు ఆ ఆడియో కాల్ అంటే, దీన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా దీన్ని అవలంబించాలి అనేటువంటి విషయాలను కూడా ఈ ఆడియో కాల్లో చెప్పారంట. దానిలో భాగంగానే సత్యకుమార్ అనేటువంటి వ్యక్తి వాట్సాప్లో కాన్ఫరెన్స్ కాల్లో అందరూ మాట్లాడుకుంటూ ఉండగా, అంటే ఏది ఈ మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వాట్సాప్ ఆ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుకుంటూ ఉండగా ఈ సత్యకుమార్ అనేటువంటి వ్యక్తి వేరే ఫోన్తో ఈ ఆడియో కాల్ని రికార్డ్ చేసి సిట్ అధికారులకు అందించాడు విచారణలో. అయితే ఇప్పుడు దీనిలో విస్తుపోయే నిజం ఏంటయ్యా అంటే, దీనిలో బీఆర్ఎస్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి శ్రావణ్ కుమార్ అనేటువంటి వ్యక్తికి దుబాయ్లో ఓ అద్భుతమైన ఫ్లాట్ ఉంది. ఆ ఫ్లాట్లోనే ఈ Andhra Pradesh లో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో నిందితులు సుమారు ఇరవై తొమ్మిది సార్లు దుబాయ్ వెళ్ళి అక్కడే వాళ్ళకి షెల్టర్ ఏర్పాటు చేసేవాడు ఈ శ్రావణ్ కుమార్. అయితే మనకు తెలిసిందే వైసీపీకి కానీ బీఆర్ఎస్కి కానీ మాధ్యమిక సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి. అలాగే అయితే వైసీపీ కానీ బీఆర్ఎస్ కానీ రాజకీయంగా స్నేహపూర్వకంగా అలాగే ఈ కుట్రలో భాగంగా కూడా కలిసే మెలిగారని మనం ఓపెన్గా చెప్పుకోవచ్చు. అంటే ఏ విధంగా అన్నానంటే, అక్కడ ఫోన్ ట్యాపింగ్ జరిగినప్పుడు ఈయన వైసీపీ ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సహకరించడం, ఇక్కడ మద్యం కుంభకోణం జరిగినప్పుడు Andhra Pradesh లో అక్కడ బీఆర్ఎస్లో కేటీఆర్ గారు దుబాయ్లో సహకరించడం, ఇలాంటి అంటే ఏ విధంగా అనుకోవచ్చు అంటే రాజకీయాల్లోనే కాదు, స్నేహంలోనే కాదు, బంధుప్రీతిలోనే కాదు, ఆఖరికి కుంభకోణంలో కూడా కలిసే చేశారు ఈ బీఆర్ఎస్ వైసీపీ అనేటువంటి కోణాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అయితే దీనిలో భాగంగానే సుమారు ఆ ఫ్లాటు ఐదు లక్షలు అద్దె వస్తుంది నెలకి. అలాంటి ఫ్లాట్కి ఈ Andhra Pradesh లో మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి వ్యక్తులకి షెల్టర్ ఇచ్చారు దుబాయ్లో. దీనిలో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ల డేటా కానీ లేదంటే ఈ మద్యం కుంభకోణం యొక్క డేటా కానీ మొత్తం ఆ ఫ్లాట్లోనే జరిగిందనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. దానిలో భాగంగానే కొన్ని ఆధారాలు కూడా ఈ సిట్ అధికారుల దగ్గరికి వచ్చాయి. ఇప్పుడు ఇది ఈ రెండు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్ కానీ వైసీపీ కానీ ఈ రెండు కలిసే రెండు తెలుగు రాష్ట్రాలనే అధోగతి పాలు చేయడానికి ముందుండి పూనుకుంటున్నాయని ఎంతోమంది ఆరోపిస్తూ వారి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మద్యం కుంభకోణం మీద సిట్ అధికారులు విచారణ జరుపుతున్నారు. దానిలో భాగంగానే విజయసాయి రెడ్డి గారిని, ధనంజయ రెడ్డి గారిని, అలాగే ప్రకాష్ రెడ్డి గారిని అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు సత్యకుమార్ ఇచ్చినటువంటి ఆధారాలతో బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేటీఆర్ గారిని అలాగే ఇంకొంతమంది ముఖ్య నేతలను కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉందనే ఆరోపణలు ఉన్నాయి. మరి దీని మీద ఎలాంటి మలుపులు రాబోతున్నాయి, దీ దీనిలో ఎలాంటి కీలక కోణాలు బయటికి రాబోతున్నాయి అనేది రెండు తెలుగు రాష్ట్రాలు ఆసక్తికరంగా మారింది. అయితే ఖచ్చితంగా ఈ ఇద్దరు నిందితులకు కఠిన శిక్ష పడాలి. అలా జరగకపోతే మున్ముందు మరింత కుంభకోణాలు, మరింత దారుణాలు, మరింత దౌర్జన్యాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి అక్కడ తెలంగాణలో కేటీఆర్ కానీ, ఇక్కడ ఆంధ్రాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ పూనుకుంటున్నారు అని ఎంతోమంది వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తుల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.